మనసే మహాశక్తి ఛానల్కి అందరికీ స్వాగతం. అగ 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 గట్ల చూస్తున్నరేంది దోస్తులు? జేబుల చెయ్యి పెడితే చిల్లర దప్ప నోట్లు తాకుతలేవా? అప్పులోళ్ళు క్యూ కడుతున్నరా అని దిగులుపడుతున్నరా? అయితే మీ బాధలు ఆపేండ్రి. మీకోసమే రష్యా నుంచి ఒక కిర్రాక టెక్నిక్ పట్టుకొచ్చిన. దీన్నే గ్రాబోవోయ్ నంబర్స్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే లైఫ్లో పైసలు రావడానికి ఇదొక యూనివర్స్ చీట్ కోడ్ అన్నమాట. మరి ఆ మ్యాజిక్ నంబర్ ఏందంటే ఐదు రెండు సున్నా ఏడు నాలుగు ఒకటి ఎనిమిది. దీన్ని ఐదు వందల ఇరవై అని చదవద్దు సుమా, ఐదు రెండు సున్నా ఏడు నాలుగు ఒకటి ఎనిమిది అని విడివిడిగా ప్రేమగా పిలవాలే. దీన్ని ఎట్లా వాడాలంటే మీ ఎడమచేతి మణికట్టు మీద బ్లూ లేదా గ్రీన్ పెన్తో రాసుకోండి. ఎవడన్నా ఏందనడిగితే ఇది నా లక్ కోడ్ అని చెప్పండ్రి. లేకపోతే పనిచేసుకుంటున్నా ఖాళీగా ఉన్నా మనసులో ఈ నంబర్ని జపం చేయండ్రి. ఇంకాస్త పవర్ కావాలంటే వాటర్ బాటిల్ మీద ఈ నంబర్ రాసి ఆ నీళ్లను తీర్థం లెక్క తాగేయండ్రి. పైసా ఖర్చు లేని పనేగదా. ఒక్కసారి నమ్మకం పెట్టి ట్రై చేయండ్రి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తది. ఇట్లాంటి మస్తు మస్తు విషయాలు ఇంకా ఎన్నో తెలుసుకోవాలంటే మన మనసే మహాశక్తి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండ్రి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి మీ దోస్తులందరికీ షేర్ చేయండ్రి, వాళ్ళు కూడా బాగుపడతారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ తలరాతను మార్చే ఇంకో అదిరిపోయే ముచ్చటతో మీ ముందుకొస్తా. అంతవరకు సెలవు, నమస్తే.